Welcome to TG24TV. నేను మీ దివ్య. జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు ఇల్లందు పట్టణం లాల్ బహదూర్ శాస్త్రి నగర్లోని ప్రభుత్వ జేబీఎస్ ఉన్నత పాఠశాలలో తిధి భోజన ప్రారంభ కార్యక్రమంలో భాగంగా చెంచయ్య శర్మ స్మృతిగా పరమాన్నం, శ్రీరామ శర్మ ఆచార్యులు గారి స్మృతిగా మిఠాయిలు విద్యార్థులకు అందజేసి వాటి విలువలను వివరిస్తూ దుర్వ్యసనాలకు దూరంగా ఉండాలని మండల విద్యాశాఖ అధికారి కృష్ణయ్య, గాయత్రి పరివార్ యుగ్ నిర్మాణ్ మిషన్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ సతీష్ ఖండేలాల్ అన్నారు.
ముఖ్య అతిథిగా హాజరైన సంఘ సంస్కర్త డాక్టర్ సతీష్ ఖండేల్వాల్ మాట్లాడుతూ సమాజంలో చెడు అలవాట్లు లేని విద్యార్థులుగా మంచి పేరు తెచ్చుకొని తల్లిదండ్రుల గౌరవాన్ని నిలబెట్టుకోవాలన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు మిఠాయిలు, ఉపాధ్యాయులకు అఖిల విశ్వ గాయత్రి పరివార సంస్థాపకులు వేదమూర్తి తపోనిష్ట పండిత శ్రీరామ శర్మ ఆచార్యులు రచించిన ధైర్యం విడవకండి తేదీల వారీగా రోజు చదివించాలని కోరుతూ వారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు పిసి శర్మ, బాలికల ఉన్నత పాఠశాల హెచ్ఎం రాంబాబు, గాయత్రి పరివార్ మహిళా మండలి నిర్వాహకురాలు శ్రీమతి ప్రేమలత, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నుంచి అంధకారాన్ని తొలగించాలి. ఇక్కడ గురువులు ఉన్నారు మనందరికీ. మనకు గురువు ఏ స్థానంలో మనం చెప్తాము చెప్పండి? గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై నమః. గురువుని ఏ స్థానంలో చూచాం మనం? గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఆ స్థానంలో మనం గురువులను చూస్తున్నాము, అవునా? ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ ఎంతో గొప్ప వాళ్ళు అయ్యారు. నేను కూడా ఒకప్పుడు ఇక్కడే చదువుకున్నాను 1974లో. అప్పుడు ఈ బిల్డింగ్ లేకుండా చెట్టు కింద కూర్చొని చదువుకున్నాను. ఈరోజు నేను సేవా కార్యక్రమంలో జాతీయ స్థాయిలో మా ఇల్లందును గుర్తింపు తీసుకొచ్చాను. అదేవిధంగా మీరు కూడా బాగా చదివి మీ తల్లిదండ్రుల పేరును ప్రతిష్ట ఏం చేయాలి? నిలబెట్టాలి.